హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో హెల్దీ అండ్ టేస్టీగా పిల్లల కోసమని పీనట్ బర్ఫీ చేస్తున్నాను. నేను ఇందులో షుగర్ వాడకుండా హెల్దీగా బెల్లంతో చేస్తున్నానండి. మనం ఇంట్లో ఉండే వస్తువులతోటే చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ బర్ఫీని. పీనట్ బర్ఫీ నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులోకి ఒక కప్పు పల్లీలను వేసుకొని స్టవ్ని మీడియంలో పెట్టుకొని కలుపుకుంటూ పల్లీలని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే పల్లీలు త్వరగా మాడిపోతాయండి. మీడియంలో పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకుంటే పల్లీలు లోని వరకు కూడా బాగా వేగుతాయి. చూడండి, ఈ విధంగా పల్లీలని ఫ్రై చేసుకోవాలి. నాకు ఇక్కడ పల్లీలు వేగిపోయాయండి. నేను వీటిని ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఇదే ప్యాన్ పెట్టేసుకొని ఇందులోనే త్రీ టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వుల్ని కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి ప్యాన్ అన్నది వేడిగా ఉంది కాబట్టి నువ్వులు త్వరగానే వేగిపోతాయి. నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. నువ్వులు వేగిపోయాయి. పల్లీలు కంప్లీట్గా చల్లగయ్యాక వీటి మీద ఉన్న పై పొట్టు తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పొట్టు మొత్తం కూడా తీసేసుకోవాలండి పల్లీలకి. ఇప్పుడు ఈ పల్లీలని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకొని ఇది మెత్తగా పౌడర్లా మిక్సీ పట్టుకోవాలండి. పేస్ట్లా చేసుకోకూడదు. మిక్సీని ఆన్ ఆఫ్ చేసుకుంటూ పట్టుకుంటే మనకి ఇది పేస్ట్లా అవ్వకుండా పౌడర్లా పట్టుకోవడానికి కుదురుతుంది. చూడండి, ఇక్కడ వీడియో చూ వీడియోలో చూపిస్తున్న విధంగా ఆన్ ఆఫ్ చేసుకుంటూ ఈ విధంగా మెత్తగా పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకొని మనం బెల్లం సిరప్ని ప్రిపేర్ చేసుకుందామండి. బెల్లాన్ని పాకం పట్టుకుందాము. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. అందులోకి అరకప్పు బెల్లం వేసుకున్నాను. పావు కప్పు వాటర్ వేసుకున్నాను. ఒక కప్పు పల్లీలకి అరకప్పు బెల్లం అన్నది కరెక్ట్గా సరిపోతుంది. మనకి బెల్లం అంతా కూడా కరిగి తీగ పాకం రావాలండి. ఇందులో నేను కొద్దిగా ఇలాచీల పౌడర్ వేసుకున్నాను. ఇక్కడ వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకున్నానండి. ఇక్కడ ఒకసారి పాకం అన్నది మనకి రెడీ అయిందో లేదో ఒకసారి చూద్దామండి. ఈ విధంగా మనం కొద్దిగా పాకాన్ని వేళ్ళ మధ్యలోకి తీసుకుంటే మనకి తీగ పాకం అన్నది రెడీ అవ్వాలండి. నాకు పాకం వచ్చేసింది. నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న పల్లీల పౌడర్ని వేసేసుకోవాలి. మనకి పాకం అన్నది రాగానే మనం స్టవ్ను ఆఫ్ చేసుకున్నాకే మనం పల్లీల పౌడర్ని వేసుకోవాలండి. ఈ విధంగా పల్లీల పౌడర్ వేసుకొని కలుపుకోవాలి బాగా. ఇది చల్లబడే కొద్దీ గట్టిగా అవుతుందండి మనకి.
చూడండి, ఇక్కడ ఇది మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బటర్ పేపర్లోకి కానీ ఒక నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి కానీ వేసుకోవాలండి. నా దగ్గర అయితే బటర్ పేపర్ లేదు. నేను ఈ విధంగా ఒక ప్లేటుని తీసుకొని కొద్దిగా నెయ్యి అప్లై చేసుకున్నాను ప్లేట్కి. బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్లో వేసేసుకోండి మొత్తం కూడా. ఈ విధంగా నెయ్యి అప్లై చేసేసుకొని ఇందులో మొత్తం వేసేసుకోవాలండి. ప్లేట్లోకి వేసుకొని ఈ విధంగా నేను ప్రెస్ చేసుకుంటున్నాను. ఈ విధంగా బర్ఫీలాగా దీన్ని ఒత్తుకోవాలి. చపాతీ కర్రతోటైనా చేసుకో చేసుకోవచ్చండి. ఈ విధంగా సమానంగా చేసేసుకొని దీని మీద ముందుగా నేను ఫ్రై చేసుకున్న నువ్వుల్ని వేసుకుంటున్నాను. నువ్వుల్ని వేసుకొని నువ్వులు కూడా మనకి బర్ఫీకి స్టిక్ అయ్యేంత వరకు ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి గట్టిగా. అంతేనండి, ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే నువ్వులు అన్నవి బర్ఫీ మీద స్టిక్ అయిపోతాయి. ఇప్పుడు నైఫ్ని తీసుకొని ఈ విధంగా ఎడ్జెస్ని కట్ చేసేసుకోవాలి. నాలుగు నాలుగు వైపులా కూడా ఎడ్జెస్ని తీసేసుకొని ఇప్పుడు బర్ఫీని మనకు నచ్చిన షేపులో కట్ చేసేసుకోవడమేనండి. మనం ఇందులో పైన నువ్వులు వేసుకున్నాము. బర్ఫీ తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. పైన మన పంటి కిందికి నువ్వులు తాకుతూ చాలా బాగుంటుందండి బర్ఫీ. మీరు కూడా ఒకసారి ఈ పీనట్ బర్ఫీని ఈ విధంగా బెల్లంతో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక రెసిపీతో కలుద్దామండి. బాయ్ అండి.